హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మేమైతే సంక్రాంతి పండగ ఇలా చేసుకున్నాము. పెద్దలకి ముందు బట్టలు పెట్టుకుంటాము, తర్వాత ఇష్టమైన అవన్నీ చేసి నైవేద్యంగా పెట్టి అవన్నీ మేము తింటాము. మా సంక్రాంతి పండగ ఇలా చేసుకున్నాము. అలా తిన్న తర్వాత ఇంకా ప్యారెట్ గ్రౌండ్స్లో కైట్ ఫెస్టివల్ జరుగుతుంటే సికింద్రాబాద్లో వెళ్ళామండి. చాలా బాగుంది. ఫస్ట్ టైం వెళ్ళాము ఈ కైట్ ఫెస్టివల్కి. ఎన్ని కైట్స్ ఎగరేస్తున్నారో చూడండి, చాలా బాగుంది. క్రౌడ్ కూడా చాలా మంది ఉన్నారు. అక్కడ అక్కడ స్టాల్స్ పెట్టారు. చాలా ఎన్ని స్టాల్స్ పెట్టారో, చాలా స్టాల్స్ ఉన్నాయి. కానీ ఫె కైట్ ఫెస్టివల్ అయితే చాలా బాగుంది. ట్రాఫిక్ మటుకు కొద్దిగా మనకి వెహికల్స్ అవన్నీ పెట్టుకోవటానికి ఇబ్బందిగా ఉంది. కొద్దిగా దూరం నడవాలి కూడా. మీరు కూడా చూడండి, చాలా బాగుంది కైట్ ఫెస్టివల్. ఇంకా కైట్ ఫెస్టివల్ అయిపోయిన తర్వాత ఇంకా అయ్యప్ప స్వామి టెంపుల్కి వెళ్ళాము. అక్కడ పడి పూజ జరుగుతుంటే వెళ్ళాము. అసలు అక్కడికి వెళ్తే అసలు ఎంత బాగుందో, భజన చేశారు స్వాములు. అసలు ఆ వైబ్రేషను, ఆ భజన, ఆ డ్రమ్సు చాలా హ్యాపీగా అనిపించింది. స్వామివారిని దర్శించుకున్నాము, అయ్యప్ప స్వామి వారిని. మా సంక్రాంతి పండగ ఇలా చేసుకున్నాం ఫ్రెండ్స్.